హాయ్ అండి, ఇవాళ మీకు ఇన్విజిబుల్ చైన్తో న్యూ మోడల్ చూపించబోతున్నాను నేను. ఇదైతే లాక్ బాల్స్, ఇవైతే చంపస్వరాలకి వేస్తాం కదా బీడ్స్ చైన్ అదండి. కొన్ని నక్షి బాల్స్ తీసుకున్నాను, అట్లాగే మోనాలిసా బీడ్స్ తీసుకున్నానండి. మోనాలిసాలో చాలా రకాలు ఉంటాయి కదా, అందులో ఇదొక మోడల్ అనమాట. ఇంకా స్వరోస్కి బీడ్స్ కూడా తీసుకున్నానండి. వైట్ అంటే లైట్ గోల్డ్ షేడ్ అనమాట ఇది. ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్ నుంచి నేను ఒక కొంచెం ముక్క కట్ చేసుకున్నాను. అంటే నా నెక్కకి ఎంత సరిపోద్దో చూసుకుని కట్ చేసుకున్నానండి నేను కొంచెం ముక్క. దీనికైతే ఒక స్వరోస్కి బీడ్ ఎక్కిస్తున్నాను. మనం ఎట్లా అంటే లాకెట్ లేకుండా కొంచెం లాకెట్ మోడల్ వచ్చేటట్టు తీసుకురావాలని చెప్పని ఇట్లా చేస్తున్నానండి. ఇది చూసారా, బీడ్స్ చైన్ వేసాను, మళ్ళీ స్వరోస్కి బీడ్ ఎక్కించాను. ఒక 7 7 కాడికి లెక్కేసుకున్నానండి నేను. అంటే 7 7 పూసలు లెక్కేసుకుని మళ్ళీ అదే చైన్ని ఎక్కిస్తున్నానండి, ఏం కట్ చేయట్లేదు, అలాగే ఎక్కిచ్చేస్తున్నాను. మళ్ళీ ఒక స్వరోస్కి బీడు, మళ్ళీ ఒక 7 బీడ్స్ లెక్కేసుకుని ఎక్కించి మళ్ళీ ఆ చైన్ని దాంట్లోకి ఎక్కిచ్చేస్తున్నాను, ఏం కట్ చేయకుండా. మొత్తం ఆ చైన్ మొత్తం అయిపోయే వరకు అండి. ఇదైతే చిన్న చైనే ఉంది, ఆ చైన్ మొత్తం అయిపోయే వరకు ఎక్కించేసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చినట్టయితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు మంచి మంచి టిప్స్, మంచి మంచి డిజైన్స్ అన్నీ వస్తాయి మీకు నా వీడియోస్లో. ఇదిగోండి, ఇంకా ఒకటి మిగిలింది కదా, దాన్ని ఎక్కిచ్చేస్తున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, ఇది ఎక్కించిన తర్వాత అది ఇక్కడ చూసారా ఎక్స్ట్రా ఉంది, దాన్ని కట్ చేస్తానండి. మీకైతే ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తానండి నేను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా అడగండి. అట్లాగే మీకు కస్టమైజేషన్స్ ఏమన్నా కావాలన్నా కూడా నేను చేస్తాను. ఇదిగోండి చూసారా, మీకు రిఫరల్ పిక్స్ ఏమైనా పెట్టి చేయమన్నా కూడా చేస్తానండి, చేసి పంపిస్తాను ఆన్లైన్లో. ఇదిగోండి, ఫస్ట్ ఒక మోనాలిసా బీడెక్కిచ్చి, స్వరోస్కి బీడెక్కిచ్చి, ఒక నక్షి బాల్ ఎక్కిచ్చి, మళ్ళీ స్వరోస్కి బీడు మోనాలిసా వేసానండి. అట్లాగే 2 టైమ్స్ చేశాను.
చూస్తున్నారా? ఇవైతే విక్టోరియన్ పాలిష్ అండి. సో నక్షి బాల్స్ విక్టోరియన్ పాలిష్ అనమాట. సేమ్ అటువైపు ఎలా ఎక్కించామో ఇటువైపు కూడా అంతే. ఇటువైపు కొంచెం వంకరగా ఉందని చెప్పి కట్ చేసుకుంటున్నాను నేను. అది మోనాలిసా బీడెక్కిచ్చి, స్వరోస్కి బీడెక్కిచ్చి నక్షి బాల్ ఎక్కిస్తున్నాను. మళ్ళీ స్వరోస్కి బీడెక్కిచ్చి మోనాలిసా బీడెక్కిస్తున్నాను. చూసారా? సేమ్ అటువైపు ఎలా ఎక్కించామో ఇటువైపు కూడా అంతేనండి. నాకు నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇదిగోండి, అక్కడితో అది అయిపోయింది కదా. 2 లాక్ బాల్స్ ఎక్కించుకుంటున్నాను నేను. 2 లాక్ బాల్స్ ఎక్కించి నొక్కేస్తాను. అది పైన సమానంగా పట్టుకోవాలండి. అది చూసారా, పైన సమానంగా పట్టుకుని ఆ రెండింటిని కరెక్ట్గా లాగితే మనకి కరెక్ట్గా సమానంగా వచ్చేసిద్ది. మనం ఇంకెటు చూసుకునే అవసరం లేదు. ఇదిగోండి, అట్లా నొక్కేయడమేనండి. ఇక్కడ వరకు అయితే మన నెక్ వరకు అయితే ఇది ఫినిష్ అయింది కదా. చూసారా, లాకెట్ లేకుండానే లాకెట్ స్ట్రక్చర్ వచ్చింది అది. ఇక్కడ పైన అయితే హుక్ వేసుకోవాలి. హుక్ వేసుకోవడం మీ అందరికీ ఐడియానే ఉండిద్ది కదా. 2 లాక్ బాల్స్ ఎక్కించుకున్నానండి. ఇదిగోండి చూసారా, 2 లాక్ బాల్స్ ఎక్కించుకుని ఇప్పుడు ఈ హుక్కులోకి పెట్టి ఆ బాల్లోకి ఎక్కించి దాన్ని టైట్గా లాగాలండి. ఇట్లాగే వేసేస్తున్నారు అందరూ, ఇక్కడే నొక్కేస్తున్నారు. ఇక్కడ నొక్కితే అది బాగోదండి. దాన్ని అయితే టైట్గా లాగండి. ఒకసారి చూస్తున్నారా, దాన్ని అయితే టైట్గా లాగండి. టైట్గా లాగితే అదైతే చివరి వరకు వెళ్ళిపోద్ది. చివరి వరకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నొక్కండి దాన్ని. నొక్కి ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని అయితే కట్ చేసేసుకోవాలండి. అలా వదిలేస్తున్నారు. మనం కట్ చేసుకున్నా కూడా ఊడదు, ఎందుకంటే మనం లాక్ బాల్ టైట్గా నొక్కుతాం కాబట్టి కట్ చేసుకున్నా కూడా ఊడదు. ఇదిగోండి చూసారా, దాన్ని చివరికంట కట్ చేస్తేనే బాగుండిద్ది. అలా వదిలేస్తున్నారండి చాలామంది ఇన్విజిబుల్ చైన్స్ చేసేటప్పుడు వదిలేస్తున్నారు.
ఇదిగోండి చూసారా, మొత్తం అంతా కట్ చేస్తేనే అది బాగుండిద్ది. సేమ్ ఇటువైపు కూడా అంతే, లాక్ బాల్ ఎక్కించుకున్నాం కదా, ఆ రెండో వైపు హుక్స్కి ఎక్కించుకుని దాన్ని మళ్ళీ తిప్పి గోల్డ్ బాల్లోకి ఎక్కించాలి. గోల్డ్ బాల్లోకి ఎక్కించి దాన్ని టైట్గా లాగేయాలి. టైట్గా లాగేసి అప్పుడు పట్టుకరతో నొక్కాలండి. ఇప్పుడు దాన్ని కట్ చేసేయాలి. ఇదైతే కట్ చేసుకుంటేనే బాగుండిద్దండి, కట్ చేసుకోకపోతే ఇది వైరు అన్నట్టుగానే ఉంటుంది. అది కట్ చేసేస్తే ఏంటంటే దానికి ఒక చైన్ స్ట్రక్చర్ వచ్చిద్ది. ఇదిగోండి చూసారా, ఇదిగోండి మొత్తం చేసుకున్న తర్వాత ఇట్లా ఉంది కదా. నేను ఇప్పుడు దీనికి కింద గ్రీన్ బీడ్స్ చుట్టాలనుకుంటున్నానండి. చూపిస్తాను చూడండి, ఊరికే పెట్టి చూపిస్తున్నాను మీకు. మనం ఫాస్ట్గా మనకు వచ్చినది బ్రెయిన్లో వచ్చింది చేసేయకుండా ముందు మనం అదొకసారి చెక్ చేసుకుని చూసామనుకోండి, మనకి బాగుంది అనిపిస్తే చేసుకోవాలి. లేదు అని అంటే అది మళ్ళీ మోడల్ మార్చాలి, అంతేగాని చేసేసి కట్ చేసేసి ఇట్లా చేస్తే మన మెటీరియల్లే వేస్ట్ అయ్యిద్ది. ఇదిగోండి సురసు తీసుకున్నాను, హాఫ్కి కట్ చేసుకున్నాను. వీటికి గ్రీన్ కలర్ బీడ్స్ ఎక్కించుకుంటున్నానండి. నేను ఇక్కడైతే 4 బీడ్స్ చూపించాను కదా, కానీ దానికి 6 బీడ్స్ పట్టినాయి. ఇదిగోండి ఇది దాంట్లోకి ఎక్కిస్తే వచ్చేసిద్దండి. నేను అక్కడి నుంచి లేగలేక ఒక లాక్ బాల్కి ఎక్కిచ్చేసాను. లాక్ బాల్కి ఎక్కించుకుని అప్పుడు ఇది ఎక్కిచ్చానండి. ఇదిగోండి మనం దానికి కరెక్ట్గా చూసుకోవాలండి మిడిల్లో. ఇదిగోండి చూస్తున్నారా, నేను దానికి అట్లా చుట్టేస్తున్నాను. మామూలుగా నేను చాలామంది చెక్ చేస్తున్నానండి, అవి ఎట్లా ఉంటున్నాయంటే సురస బయటికి ఉండిపోతుందండి కట్ చేసేటప్పుడు. అది బయటికి లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి, లేకపోతే గుచ్చుకుపోద్ది, మనకి చూడడానికి కూడా అందంగా ఉండదండి. లోనకంట కట్ చేసుకోవాలి సురసని. మనం చేసే చిన్న చిన్నవే మనం చేసే జ్యువెలరీకి అందాన్ని తీసుకొస్తాయి. ఇదిగోండి నెక్స్ట్ అంటే నేను అటు ఇటు అటు ఇటు ఎక్కిస్తున్నాను అనమాట, ఎందుకంటే మధ్యలో అది కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం కదా, అందుకని అటు ఇటు అటు ఇటు ఎక్కిస్తున్నాము.
ఇదైతే సురస నెంబర్ 30 అండి. సురస నెంబరు 30 గేజ్. ఇది బాగా సన్నగా ఉంటుంది, ఊరికే తిరిగిపోద్ది. ఇదిగోండి చూసారా, నాకు ఇంకొక రెండు అవసరమయ్యి ఎక్కించాను మళ్ళీ గ్రీన్ బీడ్స్. ఇదిగోండి చూస్తున్నారా, ఇదిగోండి. సేమ్ మళ్ళీ ఇటువైపు కూడా ఇంకొకటి ఎక్కిస్తున్నాను. ఇప్పుడు నక్షి బాల్ని చుట్టేస్తున్నానండి మిడిల్లో. అది మనం మిడిల్ చూసుకుని చుట్టాలి, లేకపోతే ఎగుడు దిగుడు వస్తుంది కదా. ఇదిగోండి చూసారా, అంతేనండి. ఇదిగోండి మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఇట్లా ఉంది. మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి దానికి కూడా రిప్లై ఇస్తాను. మనకి ఇది చిక్కు పడినా కూడా వచ్చేసిద్దండి. నేను మీకు ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఇదిగోనండి.